తనపై సోషల్ మీడియాలో వచ్చే తప్పుడు వార్తలు, పుకార్లను తీవ్రంగా ఖండించారు మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. తాను రాజీనామా చేస్తున్నానని, పార్టీ మారుతున్నానని, కొత్త పార్టీ పెడుతున్నానని తప్పుడు వార్తలు రాస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కొందరు గిట్టని వ్యక్తులు తన ప్రతిష్టను దెబ్బతీయటానికి సోషల్ మీడియా ద్వారా అవాస్తవాలు, పుకార్లు ప్రచారం చేస్తున్నారని కోమటిరెడ్డి ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి కొన్ని సందర్భాలలో అంతర్గతంగా, బహిర్గతంగా సూచనలు చేశారని చెప్పారు. అంతేకాని తనపై వచ్చే పుకార్లను నమ్మొద్దని తెలంగాణ ప్రజలకు ఆయన విజ్ఞప్తి చేశారు.
పదవికి రాజీనామా చేస్తున్నా అని చెప్పి ఎమ్మెల్యే పదవికి పార్టీ మారుతున్నట్టు, ఇంకో దగ్గరనైతే చూసిన కథనం కొత్త పార్టీ పెడుతున్నట్టు, ఇవన్నీ దయచేసి తెలంగాణ ప్రజలందరూ కూడా కొందరు గిట్టని వ్యక్తులు మా ప్రతిష్ట దెబ్బతీస్తేందుకు సోషల్ మీడియాలో కానీ బయట కానీ నా గురించి అవాస్తవాలు ట్రోల్ చేస్తున్నారు కాబట్టి దయచేసి నమ్మొద్దు. నేను ఒక శాసనసభ్యునిగా కాంగ్రెస్ పార్టీ శ్రేయస్సు దృష్ట్యా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు కొన్ని సందర్భాల్లో ప్రభుత్వ నిర్ణయాలని ఈ విధంగా చేస్తే బాగుంటది అని పలు వేదికల్లో చెప్పడం జరిగింది.